ముఖ్యంగా గోంగూర బాగా వండుకుని వేడివేడి అన్నంలో తెల్లటి అన్నంలో వెన్న పోసేసుకుని పక్కనే ఊరు మిరపకాయలు పెట్టుకుని గోంగూరతో పాటు అవి నంచుకుంటూ తింటుంటే ఇక చెప్పటానికి వర్ణనాతీతం అంటూ ఉంటారు. అంచేత ఈ గోంగూర అనేది చాలామంది ఇట్లా రుచికరంగా పచ్చడి చేసుకు తినటం కానీ వంటల్లో కానీ గోంగూర ఎక్కువ వాడుతూ ఉంటే కొంతమంది రెగ్యులర్గా గోంగూర తినటం వల్ల సమస్యలు ఎక్కువ వస్తాయని అంటూ ఉంటారు. చర్మ వ్యాధులు ఎక్కువ అవుతాయని గోంగూర తింటే, ఆస్తమా ఎక్కువ అవుతుందని, కీళ్ళ నొప్పులు ముఖ్యంగా గోంగూర ఎక్కువ తింటే వాతం చేసి నొప్పులు ఎక్కువ వచ్చేస్తాయని, ఇలాంటి సమస్యలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు మానేయండి, గోంగూర వాడకూడదని చాలామంది పెద్దలు అంటుంటారు. డాక్టర్స్ కూడా చాలామంది గోంగూర మానేయమని సలహా ఇస్తూ ఉంటారు. మరి సత్యనారాయణ రాజు అయితే రెగ్యులర్గా గోంగూర ప్రతినిత్యం వాడుకోమని చెప్తూ ఉంటా.